అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ బి లక్ష్మీ శర్మ గారు రచించిన రిటైర్మెంట్. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఏమండి, కాఫీ చల్లారిపోతుంది, ఏమిటి ఆలోచిస్తున్నారు? ముందు కాఫీ తాగండి. ఎంతసేపు అయింది మీ కాఫీ ఇచ్చి, మర్చిపోయారా? ఏమిటో అంత పరధ్యానం అంటూ తను పక్కనే కూర్చుంటూ అడిగింది అన్నపూర్ణ. అరే మర్చిపోయాను అంటూ కాఫీ కప్పు చేతిలోకి తీసుకొని తాగుతూ, అన్నపూర్ణ, నీతో కొన్ని విషయాలు చెప్పాలి, విన్న తర్వాత నన్ను అపార్థం చేసుకో కదా అడిగాడు సాంబమూర్తి. ఏమండి, మీరు నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా? ఇన్నాళ్ళ మన కాపురంలో నేనెప్పుడైనా మిమ్మల్ని తప్పు పట్టానా చెప్పండి? అయినా అపార్థం చేసుకునే విషయాలు చెప్పడం ఎందుకు, తర్వాత బాధపడ్డం ఎందుకు చెప్పండి అంద అన్నపూర్ణ. అది కాదు పూర్ణ, నిన్ను పెళ్లి చేసుకున్న నాటి నుండి నీతో ప్రేమగా మాట్లాడింది కానీ నిన్ను ఆప్యాయంగా చూసింది కానీ లేదు. అయినా నువ్వు నిండు కుండలా అన్నింటికీ భూమాతలా సహనం వహించావు. ఏనాడు నన్ను నిలదీసి ఎందుకిలా చేస్తున్నావు అని అడిగింది లేదు. నీలాంటి ఉత్తమురాలి మనసు బాధ పెట్టానే గాని నిన్ను అర్థం చేసుకొని నీకు బాసటగా నిలబడలేకపోయాను. పైగా నీ మీద కోపంతో రగిలిపోయాను పూర్ణ. నువ్వు నన్ను అడిగిన చిన్న కోరిక ఇప్పటి వరకు తీర్చలేకపోయాను. అందుకే నీ క్షమాపణ పొందాలనుంది అన్నాడు సాంబమూర్తి. అబ్బబ్బా, ఏంటండి గడిచిపోయిన జ్ఞాపకాలు మీరు గతం గతహ అన్నారు కదా పెద్దలు. ఇప్పుడు అవన్నీ కాదు మనం మాట్లాడుకునేది. ఇంకో వారం రోజుల్లో మీ రిటైర్మెంట్ ఉంది, దాని గురించి మాట్లాడండి అంద అన్నపూర్ణ. అన్నపూర్ణ చేతిని తన చేతిలోకి తీసుకొని సుతారంగా పెదవులు కానించుకున్నాడు. పూర్ణ, అబ్బాయిలకి అమ్మాయిలకి రమ్మని ఉత్తరాలు రాస్తాను, వచ్చి నాలుగు రోజులు ఉండిపోమ్మంటాను. ఏదో చిన్న పండగలాగా చేసుకుందాం రిటైర్మెంట్, ఏమంటావు అడిగాడు సాంబమూర్తి. అంతేలేండి, పిల్లలు వచ్చారంటే అదే పెద్ద పండగ. మరి సరుకులు అవి తెచ్చుకోవాలి. అవునండి, మరి రిటైర్మెంట్కి డబ్బులు వస్తాయి కదా, పిల్లలకేమైనా ఇవ్వవలసి ఉంటుందేమో ఆలోచించారా? వాళ్ళు అడక్కముందే మనమే మనకున్న దానిలో ఇస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను, మీరేమంటారు అంద అన్నపూర్ణ.
పూర్ణ, వాళ్ళందరూ మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. వాళ్ళకు కావలసినంత డబ్బు ఉంది. మన డబ్బు కోసం వాళ్ళు ఎదురు చూడరు. అందుకని నీకు పెళ్లినాడు చేయించిన నగలే తప్ప వీసమెత్తు బంగారం కొనివ్వలేకపోయాను. నీకేం కావాలో చెప్పు, అది తీసుకుందాం, సరేనా అడిగాడు సాంబమూర్తి. అయ్యో, అలాగంటే ఎలాగండి? ఆడపిల్లలు ఆశిస్తారు కదా. కన్నవారి నుండి తృణమో పణమో పెట్టినా మా తల్లిగారు పెట్టారు అని ఆనందపడతారు కదా. అయినా నాకు ఇప్పుడు నగలెందుకు, ఉన్నవే పెట్టుకునేందుకే ఓపిక లేదు. అయినా ఈ వయసులో పెట్టుకునేందుకు నేనేమన్నా పాతిక వయసున్నదాన్నా ఏంటి? చక్కగా పిల్లలకేమైనా పెట్టామంటే వాళ్ళు ఆనందపడతారు. ఒకప్పుడు ఉండేది నాకు పక్కింటి పద్మని చూసి నాకలా రెండు చేతులకి బంగారు మురుగులు వేసుకోవాలని, మెడలోకి ముత్యాల దండ రెండు వరుసలది వేసుకోవాలని. కానీ మనకున్న పరిస్థితులకి ఇల్లు గడవడమే కష్టంగా ఉండేది. ఇక అంత ధర పెట్టి అవి కొనగలమా చెప్పండి? ఇప్పుడు కొందామన్నా వేసుకోవాలనే కోరిక కూడా లేదు. పోనీ మీరే స్కూటర్ కొనుక్కోవచ్చు కదా ఒకటి అంద అన్నపూర్ణ. నాకెప్పటి నుండో స్కూటర్ కొనాలనుంది. నిన్ను స్కూటర్ మీద ఎక్కించుకొని టౌన్కి వెళ్ళి సినిమా చూడాలని ఉండేది. ఈసారి కొందాం తప్పకుండా అన్నాడు. పకపకా నవ్వింది అన్నపూర్ణ. భలే వారండి, నన్ను స్కూటర్ మీద ఎక్కించుకొని సినిమాకి వెళ్ళడానికి స్కూటర్ కొంటారా? అంతేగాని మన అవసరాలకు ఉపయోగం అవుతుందని కాదా అంది నవ్వుతూ. సాంబమూర్తి అన్నపూర్ణ దంపతులది పెద్దలు కుదిరించిన పెళ్ళి. చిన్నతనంలో చేశారు కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకుని గుట్టుగా సంసారం నడిపించుకుంటున్నారు. సాంబమూర్తి వృత్తిరీత్యా గవర్నమెంట్ ఉపాధ్యాయుడు కావడం వలన బదిలీలు ఉండేవి. సాంబమూర్తి తల్లిదండ్రులు పెద్దవాళ్ళు. సాంబమూర్తికి అన్నపూర్ణలకు నలుగురు సంతానం. అందులో ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. కుటుంబం పెద్దదవడం, చాలీ చాలని జీతం వలన సాంబమూర్తి ఒక్కడే వేరే ఊర్లో ఉండేవాడు. ఇక ఇంటి బాధ్యత, పిల్లల గురించి, పెద్దవాళ్ల బాగోగులు అంతా అన్నపూర్ణే చూసుకునేది. సాంబమూర్తి వచ్చిన ఒక్కరోజు ఇల్లంతా హడావిడి. ఏయ్ పూర్ణ, అలా టౌన్ వరకు వెళ్ళి సినిమా చూసొద్దాం, తొందరగా తయారవు అన్నాడు సాంబమూర్తి అన్నపూర్ణతో. ఏమండి, సినిమాకి ఎలా వెళదామంటున్నారు? మరి పిల్లల్ని ఎవరి దగ్గర వదిలిపెడతాం? వద్దులేండి, కావాలంటే మీరెళ్ళి రండి అంది అన్నపూర్ణ. అబ్బబ్బా, ఎప్పుడూ నీకు ఇదే గోల, ఎప్పుడు అడిగినా ఏదో సాకు చెప్తావు. నీకు నాతో సరదాగా గడపడమే ఇష్టం ఉండదు. నేను వచ్చేది వారానికి ఒకసారి, మిగతా రోజులన్నీ వాళ్లతోనే కదా గడుపుతావు. అయినా మా అమ్ముంది కదా, చూసుకుంటుంది పదా అన్నాడు రుసరుసలాడుతూ.
ఏమండి, ఎందుకంత కోపంగా ఉన్నారు? నన్నేం చేయమంటారు చెప్పండి? మీ అమ్మగారికి కర్ర పట్టుకుని నడవడమే కష్టం, ఇంకా పిల్లలు నేను చూస్తుంది ఆవిడ. ఆవిడ నుండి కాదు, పోనీ మామగారు ఉన్నారు కదా అంటే ఆయన భాగవతం రామాయణం చదువుతూ వాటిలోనే మునిగిపోతారు. పిల్లల్ని చూస్తే చిన్నవాళ్ళు, మీరా ఉండనే ఉండరు. చుట్టపు చూపులాగా వారానికి ఒకసారి వస్తారు, వెళ్ళిపోతారు. ఇన్ని బాధ్యతలు నేను ఒక్కదాన్నే మోస్తున్నాను కదా, మీరు అర్థం చేసుకోకుండా అలా అంటే ఎలాగండి అంది అన్నపూర్ణ. సరేలే, ఎప్పుడు చెప్పే సోది పురాణమే గాని నేను అలా బయటికి వెళ్ళొస్తా అంటూ ముఖం చిన్నబుచ్చుకొని వెళ్ళాడు సాంబమూర్తి. ఆయన వెళ్ళిన వైపే చూస్తూ, పాపం ఆయన అడిగిన ఏ కోరిక నెరవేర్చలేకపోతున్నాను. పాపం అక్కడ ఒక్కడే ఉండి ఇక్కడకు వచ్చినాడైనా నాతో సరదాగా గడుపుదామంటే పెద్ద కుటుంబం కుదరడం లేదు, ఎంత బాధపడుతున్నారో ఏమో అని బాధపడసాగింది. అలా తిరిగి తిరిగి రాత్రొచ్చాడు సాంబమూర్తి. ఆపాటికే పిల్లలంతా తిని పడుకున్నారు. దగ్గర కూర్చొని సాంబమూర్తికి వడ్డించింది. ఆయన తిన్నాక తను తింటుంది. పూర్ణ, నువ్వు కూడా వడ్డించుకో అన్నాడు సాంబమూర్తి ప్రేమగా. ఇద్దరూ కలిసి భోజనాలు ముగించారు. పూర్ణ, నా షర్టు జేబులో మల్లెపూలున్నాయి, తీసుకో అన్నాడు. అన్నపూర్ణ మనసు చివుక్కుమంది. ఇల్లు చూస్తే రెండు గదుల చిన్న వంటిల్లు. అందులో ఒక గది అత్తయ్య మావయ్యకు, ఇంకో గది పిల్లలకే సరిపోతుంది. ఉన్నది చిన్న హాలు. అక్కడే మావయ్య కూర్చుని పూజ అవి చేసుకుంటారు. పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారు. సాంబమూర్తి అన్నపూర్ణలకు ఏకాంతమే దొరకడం లేదు. అందుకే సాంబమూర్తికి అన్నపూర్ణ మీద కోపం ఎక్కువ కాసాగింది. మల్లెలు తెచ్చి జడలో తురుముకొని చిన్నబోయిన మోముతో సాంబమూర్తి వైపు చూసింది. ఏమిటి పూర్ణ, అలానే నిలబడిపోయావు? మనం పడుకోవడానికి ఎక్కడా అని ఆలోచిస్తున్నావా? చూడు పూర్ణ, మనసుంటే మార్గాలుంటాయి అన్నట్టు వంటింట్లో ఏర్పాటు చేయి, తర్వాత వచ్చి పిల్లల దగ్గర పడుకుందాం అంటూ ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటూ చెప్పాడు. ఏమోనండి, నాకు భయంగా ఉంది, పిల్లలు గాని మావయ్య గాని లేచి వస్తారేమోనని అంటూ నసిగింది. నువ్వలా ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న పుణ్యకాలం కాస్త ఇట్టే గడిచిపోతుంది, ఎవరూ లేవరు పదా అంటూ ఒక చాప దిండు తీసుకొని అన్నపూర్ణని భుజం పట్టుకొని నడిపించుకుని వెళ్ళాడు. గువ్వపిట్టలా ఒదిగిపోయి తన్మయత్వంతో గట్టిగా హత్తుకుంది అన్నపూర్ణ. గాలి కూడా దూరనంతగా ఒకరినొకరు హత్తుకుపోయి ఆనంద డోలికలో మునిగిపోయే సమయంలో, అమ్మా అంటూ ఏడుపు లంకించుకుంటూ వచ్చింది అన్నపూర్ణ చిన్న కూతురు. గబగబా లేచొచ్చి కూతుర్ని తీసుకుని వెళ్ళింది అన్నపూర్ణ. సాంబమూర్తికి కోపం నశానానికి అంటింది. విసురుగా వచ్చి పిల్లలకు అటువైపుగా పడుకుండిపోయాడు మనసులో తిట్టుకుంటూ, వెధవ బ్రతుకు, సుఖం లేదు సంతోషం లేదు అని. పాపం అన్నపూర్ణ పరిస్థితి అడకత్తెరలో పోకచెక్క మాదిరైపోయింది. తను కూడా లోపల కుమిలిపోయింది. భర్త సాన్నిహిత్యంలో సేద తీరి ఎన్ని రోజులైందోనని. ఉదయం లేస్తూనే చకచకా తయారయ్యాడు సాంబమూర్తి. సెలవులైపోయాయి కాబట్టి. అన్నపూర్ణ క్షణాల్లో వంట తయారు చేసింది. మారు మాట్లాడకుండా భోజనం ముగించేశాడు. కదిలిస్తే విరుచుకుపడాలన్నంత కోపంగా ఉన్నాడని అన్నపూర్ణకి తెలుసు. ఇప్పుడు ఏది మాట్లాడించినా పెద్ద గొడవ జరుగుతుంది. పిల్లల ముందు గొడవ పడ్డం అన్నపూర్ణకిష్టం లేదు. అందుకని ఏమీ మాట్లాడకుండా ఊరుకుంది. వెళ్లే ముందు వెళ్ళొస్తా అని గోడకు చెప్పినట్టు చెప్పాడు. మళ్ళీ ఎప్పుడొస్తారు అడిగింది అన్నపూర్ణ. భర్తని సుఖపెట్టలేకపోతున్నాను అనే బాధ ఆమెను కొంగదీస్తుంది. వచ్చి చేసే ఘనకార్యం ఏముంది గనక, ఎక్కడున్నా ఒకటే, రెక్కలు కట్టుకొని ఇంత దూరం వస్తే సంతోషమా ఏమన్నానా? నువ్వు సంతోషంగా ఉంటున్నావు కదా, నా సంతోషంతో నీకేంటి పని అంటూ చెడామడా రెండు మాటలు దులిపి బయటపడ్డాడు మరో మాటకు అవకాశం ఇవ్వకుండా. మౌనంగా తనలో తానే కుమిలిపోయింది అన్నపూర్ణ. అన్నపూర్ణ మీద కోపంతో ఇంటికి రావడం తగ్గించాడు. ఇరవై రోజులకు ఒకసారి వస్తున్నాడు. అదేమంటే పిల్లలకి స్పెషల్ క్లాసులున్నాయంటాడు. అలా అలా పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు. సాంబమూర్తికి బదిలీలు అవుతూనే ఉన్నాయి. ఆడపిల్లల పెళ్లి చేశారు. మగపిల్లలకు కూడా సంబంధాలు చూస్తున్నారు. ఈ లోపల పెద్దవాళ్ళు హరి అన్నారు. ఇప్పుడు సాంబమూర్తికి భార్యా పిల్లలున్న ఊరికి బదిలీ అయింది. ఇంకో పది సంవత్సరాల సర్వీస్ ఉంది కనుక సొంతూరుకు వచ్చేశాడు. ఇద్దరు అబ్బాయిల పెళ్ళిళ్ళు చేశారు. అందరూ సెటిల్ అయ్యారు. ఇప్పుడు ఉంటున్నది సాంబమూర్తి, అన్నపూర్ణ. పెళ్ళైన ఇన్నాళ్లకు కొత్త దంపతుల్లాగా ఇద్దరే ఉన్నారు. చూసేవాళ్ళు కూడా నవదంపతులు అనేవారు. ఇద్దరి మధ్య అన్యోన్యత పెరిగింది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితి అయింది. సగం జీవితం గడిచిపోయినా మిగిలిన జీవితంలోనైనా ఆనందాన్ని అనుభవిద్దామనే పాలసీ సాంబమూర్తిది. ఆయనకు అనుకూలంగానే మసలుకునే పరిపూర్ణత కలిగిన ఉత్తమ ఇల్లాలు అన్నపూర్ణ. సాంబమూర్తి పైకి సంతోషంగానే ఉంటున్నాడు కానీ లోపల చాలా బాధపడుతూ ఉంటాడు. అన్నపూర్ణని పెళ్లి చేసుకొని తనని సుఖపెట్టలేకపోయాను అని. బాధ్యతలన్నీ ఆమె మీదనే వదిలేసి ఏమీ పట్టనట్టు తన దారిన తాను హాయిగా వేరే ఊర్లో ఉంటూ నెలకొకసారి వచ్చి జీతం డబ్బులిచ్చేసి నా వంతు అయిపోయిందన్నట్టుగా ప్రవర్తించేవాణ్ణని. పాపం ఇంత కుటుంబ భారాన్ని మోస్తూ అత్తమామల్ని ఆప్యాయంగా చూసుకోవడమే కాక పిల్లల్ని తీర్చిదిద్దింది. కుటుంబం అంటే బండికి చక్రాల్లాగా భార్యాభర్తలిద్దరూ కష్టాలు గాని సుఖాలు గాని పంచుకొని కుటుంబాన్ని నడిపించుకోవాలి అనే ఆలోచన రాలేదు నాకు. నాలో సగమైన నిన్ను నిర్లక్ష్యం చేశాను. ఇన్నాళ్లకి నేను చేసిన తప్పేంటో నాకు తెలిసొచ్చింది. పూర్ణతో ఆ విషయాలన్నీ చెప్పి తన బరువు దించుకోవాలని, అన్నపూర్ణ తనని తప్పక క్షమిస్తుందని నమ్మకం చాలామార్లు చెప్పడానికి ప్రయత్నం చేశాడు. ఒకవేళ అన్నపూర్ణ తనని క్షమించకపోతే, తనను అసహించుకుంటే తను భరించుకోగలడా? ఇన్నాళ్ళు పట్టించుకోలేదు, ఇప్పుడు గుర్తుకొచ్చానా అంటూ తనని హేళన చేస్తుందేమో అనే భయంతో ఇన్నాళ్ళు చెప్పలేకపోయాడు. ఇప్పుడు చెప్దామని ధైర్యం చేస్తే అన్నపూర్ణ గతాన్ని తవ్వుకొని బాధపడొద్దు అంది. నా గురించి అంతా తెలుసు కదా, అందుకే అలా అనుంటుంది. సరే కానీ నన్ను అర్థం చేసుకుంది కాబోలు. ఇక నుండి నేనే అన్నపూర్ణని కంటికి రెప్పలా కాపాడుతాను. అలాగైనా నేను చేసిన పనికి కొంతైనా తృప్తి మిగులుతుంది అనుకుని తృప్తిగా కళ్ళు మూసుకొని పడుకున్నాడు. గతాన్నంతా నెమరు వేసుకున్నాక అనుకున్నట్టుగానే రిటైర్మెంట్ రోజు రానే వచ్చింది. పిల్లలెవరూ రాలేదు. ఇద్దరి మనసులో దిగులుగా ఉంది. వాళ్ళొస్తారని సంబరంగా పండగలాగా చేసుకోవాలని అనుకున్నారు. పూర్ణ, ఇంతవరకు పిల్లలు రాలేదు, ఏమైందంటావు? ఎందుకు రాలేదో ఏమిటో, టైం అవుతుంది, మరి మనం వెళదామా? అడిగాడు సాంబమూర్తి బాధపడుతూ. మీరేం దిగులు పడకండి, వాళ్ళు సమయానికి అక్కడికే వస్తారేమో, పదండి మనం వెళదాం అంది. ఆమెకు మనసులో కంగారుగా ఉంది. చాలామంది తమ తండ్రి రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చి చాలా గొప్పగా చేస్తారు. టపాసులు కాలుస్తూ చప్పుళ్లతోటి ఇంటికి తీసుకొచ్చి పెద్ద పండగలాగా చేస్తారు. మరి వీళ్ళేమో ఇంతవరకు రాలేదు. అంత హడావిడి వద్దనే అనుకున్నాం. కనీసం ఆయన తృప్తి కోసమైనా పది మంది చూడ్డానికైనా వస్తే బావుండేది అని మదనపడసాగింది. పైకి మాత్రం గంభీరంగా ఉంది. భర్త బాధపడ్డం ఇష్టం లేక టీచర్లందరూ కలిసి చిన్న పార్టీ ఇచ్చారు. మెడలో పూలమాల వేసి శాలువా కప్పి ఒక బహుమతి ప్రదానం చేశారు. తోటి టీచర్లు నవ్వుతూ జోకులు వేసుకుంటూ ఇంటి వరకు వచ్చారు. ఇంటి ముందుకు వచ్చేసరికి పెద్ద బాణసంచాలు మోగాయి. కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు అందరూ కలిసి పెద్ద పూలమాల తెచ్చి తల్లిదండ్రులకి మెడలో వేశారు. మనవలు మనవరాళ్ల కేరింతలతో ఉప్పొంగిపోయారు సాంబమూర్తి, అన్నపూర్ణ. ఏరా బాబు, ఇంత లేటుగా వచ్చారు? ముందుగా వచ్చుంటే మీ సొమ్మేం పోయేది? పాపం ఆయన ఎంత కంగారు పడ్డారో తెలుసా అంద అన్నపూర్ణ పిల్లల్ని మందలిస్తూ. అయ్యో నానమ్మ, మేమందరం అప్పుడే వచ్చాం. మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని మీకు ఒక పెద్ద గిఫ్ట్ తెచ్చారు నాన్న వాళ్ళందరూ చెప్పాడు నోట మాట ఆగని ఐదేళ్ల బుడతడు.
హొరే ఆగరా, మేం చెప్తాం కదా, కాసేపు ఆగలేవా అంటూ కోపడ్డాడు సాంబమూర్తి పెద్దబ్బాయి. పోనీలేరా, వాడు చూడు ఎలా చిన్నబోయాడో అంటూ మనవణ్ణి దగ్గరకు తీసుకున్నాడు సాంబమూర్తి. ముందు ఇంట్లోకి నడవండిరా, బయటే నుంచొని మాట్లాడుతున్నాం, టీచర్లందరినీ అలానే నిలబెట్టాం అంటూ తలుపు తెరవబోయింది అన్నపూర్ణ. అమ్మా, ఇప్పుడు ఇంట్లోకి కాదు, మిమ్మల్ని ఒక చోటకి తీసుకెళ్తాను రండి, అందరం అక్కడే పార్టీ చేసుకుందాం, అక్కడ మన వాళ్ళు చాలామంది మన కోసం ఎదురు చూస్తున్నారు అంటూ కారు డోరు తెరిచి తల్లిని తండ్రిని కూర్చోబెట్టారు. ఏమీ అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు సాంబమూర్తి, అన్నపూర్ణ. సరాసరి కార్లన్నీ వెళ్ళి పెద్ద భవనం ముందు ఆగాయి. తల్లిదండ్రుల్ని చేతులు పట్టుకొని నడిపించుకుంటూ వెళ్ళి, నాన్న, ఇక నుండి ఈ ఇల్లు మనది, మీరిందులోనే ఉంటున్నారు అని చెప్పారు పిల్లలు. అయోమయంగా చూశారు సాంబమూర్తి దంపతులు. ఆశ్చర్యపోతున్నారా నాన్న, మన ఊర్లో మీకు తెలియకుండా ఇంత పెద్ద ఇల్లు మనదంటున్నారని? అదే నాన్న, ఇందాక చిన్నోడు చెప్తుంటే వద్దన్నాం కదా, మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇదే, మీకు తెలియనివ్వకుండా బిల్డర్తో మాట్లాడాం. మీరు పడిన కష్టాలకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? మీరెలాగూ ఇప్పుడిప్పుడే ఈ ఊరు విడిచి మా దగ్గరికి రారు, అందుకని తమ్ముడు, చెల్లాయిలు, బావలు అందరం కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇక నుండి మీరు దేనికి ఇబ్బంది పడకూడదు. ఇదిగో ఇంటి తాళాలు. అంతేకాదు, మీరెన్నో సంవత్సరాల నుండి కొనాలనుకుంటున్న మీకు నచ్చిన స్కూటర్ తాళాలు అంటూ తండ్రి చేతిలో పెట్టారు. అమ్మా, ఇదిగో నీకు మనసులో ఉండిపోయిన రెండు చేతులకు వేసుకునే మురుగులు, మెడలో వేసుకోవడానికి ముత్యాల దండ రెండు వరసలది అంటూ కూతుళ్ళు కోడళ్ళు కలిసి అన్నపూర్ణకిచ్చారు. ఆనందంతో నోట మాట రాక ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. కన్న తల్లిదండ్రుల్ని ఇంత బాగా అర్థం చేసుకున్న కన్నపిల్లల్ని చూసి మురిసిపోయారు. వచ్చిన చుట్టాలు, టీచర్లు అందరూ వీళ్ళ అదృష్టానికి వేయి నోళ్లా పొగిడారు. తల్లి తండ్రి మనసు తెలుసుకొని వాళ్ళ సంతోషాన్ని పంచుకునే పిల్లల్ని చూసి ఆనందపడిపోయారు. రిటైర్మెంట్ పండగ ముగిసి ఎక్కడి వాళ్ళక్కడికి వెళ్ళిపోయాక అన్నపూర్ణ, సాంబమూర్తి కూర్చొని మనసు తీరా మాట్లాడుకున్నారు. పూర్ణ, మన పిల్లలకి నేను స్కూటర్ కొనుక్కోవాలనుందని ఏనాడూ చెప్పలేదు, మరి వాళ్ళెలా కనిపెట్టారంటావు? అడిగాడు అమాయకంగా. ఆహా, ఏమీ తెలియని అమాయకులు పాపం. ఏ, నా గురించి మీరు వాళ్ళకి చెప్పలేదు? ఒరే, మీ అమ్మకి చేతికి మురుగులు, మెడలో ముత్యాల దండ వేసుకోవాలనుంది, నేను కొనిపెడతానంటే వద్దంటుందని మీరు ఉత్తరం రాశారు కదా, అది చూసి నాకేమీ వద్దు, మీ నాన్నకి ఎప్పటి నుండో స్కూటర్ కొనుక్కోవాలనుందని నేను ఉత్తరం రాశాను, వాళ్ళేమో మనిద్దరికీ ఉన్న కోరికలు తీర్చారు అంది గలగలా నవ్వుతూ.
కానీ పూర్ణ, మన ఊర్లో మనకి తెలియకుండానే ఇంత పెద్ద భవనం కట్టించారు. నిజంగా మనమంటే వాళ్ళకి ఎంత ప్రేమ కదా. ఇదంతా నువ్వు పెంచిన పెంపకం పూర్ణ అంటూ ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడు. ఆనంద బాష్పాలు రాలగా లతలాగా సాంబమూర్తిని పెనవేసుకుంది అన్నపూర్ణ. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన బి లక్ష్మీ శర్మ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.